Hi everyone, welcome to our channel Rajiee rowdy baby. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ విధంగా ఉన్నాను, చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాం. Jeans from Myntra, top from Amazon. వీటి ప్రైసెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది మరి తెలుసుకుందామా? ఫస్ట్ టాప్ చూద్దాం. టాపు ఎలా ఉంది, బాగుందా? ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వచ్చింది. దీనికి హ్యాండ్కి 3 స్టెప్స్ వచ్చాయి. రౌండ్ నెక్ చూస్తున్నారా? Round neck. Cloth wise washable cloth, quality okay. చూసుకోండి. ఇది back boat neck, round boat neck. ఓకేనా? Stitching wise okay, locking system, sizes సైడ్లో మెన్షన్ చేస్తాను. ఓకేనా? మరి జీన్స్ గురించి తెలుసుకుందాం. జీన్స్ చూడండి, high west jeans అన్నమాట. ఇంతకుముందు టైట్ ఫిట్స్ మంచి ఫ్యాషన్, ఇప్పుడు లోడాస్ లోడాస్ ప్యాంట్స్ యూస్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఫ్యాషన్. సో నాకు ఇది బాగా నచ్చింది, మీకు కూడా షేర్ చేస్తే మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియోని చేస్తున్నాను అనమాట. చూడండి, ఫ్రంట్ ఇలా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. బ్యాక్ ఎలాస్టిక్ చూసారా? Back 2 packets, front 2 packets, టోటల్గా 4 ప్యాకెట్స్ ఉన్నాయి. చూసుకోండి, ఫ్రంట్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది. నాకు లోడాస్ లోడాస్గా ఉంది ప్యాంటు, అందుకు కావాలనే తెప్పించుకున్నాను, లూజ్ లూజ్గా ఉండాలని.
దీని క్వాలిటీ చాలా బాగుందండి, 100% చాలా బాగుంది. సైజెస్ అవైలబిలిటీ చూసి పక్కన మెన్షన్ చేస్తానండి, ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
సైజు XL తీసుకున్నానండి. చాలా బాగుంది, స్ట్రెచబుల్, సాఫ్ట్ క్లాత్, కంఫర్టబుల్గా ఉంది. జీన్స్ వచ్చి ఆఫర్లో వచ్చిందనమాట నాకు ఇది.